అర్జునుడితో అంటున్నాడు, అబ్బా నీ బాణాలు గుచ్చుకోవడం లేదయ్యా, నాకు వేరే బాణాలు గుచ్చుకుంటున్నాయి. చిన్నదాన్ని, ఐదుగురి పిల్లల తల్లినయ్యా, నీ ఇంటి కోడల్ని, నీకు మనవరాలను అవుతాను. ఇంత అన్యాయంగా నిండు సభలో ఏకవస్త్ర పరపురుషుని కాదు సొంత భర్తను కూడా చూడ్డానికి ఇబ్బంది పడే 3 రోజుల సమయంలో నన్ను లాక్కొచ్చి జుట్టుపట్టి లాక్కొచ్చి వస్త్రాపహరణం చేస్తుంటే ఇంతమంది పెద్దలుండి చూస్తూ ఉంటారా? ముఖ్యంగా భీష్మ పితామహ అని అన్నా నా నోరు మెదలలేదయ్యా. ధృతరాష్ట్రుడు చెప్పాలి, ధృతరాష్ట్రుడు చెప్పాలని కూర్చున్నా. ఒక్క దెబ్బ ధృతరాష్ట్రుడినే వేసేసి ఉంటే శనుదులు పోయి ఎందుకో మనస్సు జడ పదార్థం అయిపోయిందయ్యా, ఏమి నిర్ణయమో తెలియదు. అందుకని ఆ మ్రోతలు ఇప్పటికీ నాకు మోగుతున్నాయి ద్రౌపది ఆర్తనాదాలు. ఆ ఆర్తనాదాలు గుచ్చుకుంటున్నాయి కానీ నీ బాణాలు గుచ్చుకోవట్లేదని పశ్చాత్తాపపడ్డాడమ్మా, పశ్చాత్తాపపడ్డాడు. అందుకని భీష్ముడు మోక్షం పొందగలిగాడు. ఎంతటి పాపానికైనా పశ్చాత్తాపం వల్ల మోక్షం వస్తుంది. అది స్థిరంగా ఉండాలి, చిరంగా ఉండాలి. అది ఆయన చెప్పినటువంటి సమాధానం.